శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున దేవుళ్లకు తప్పలేదు కష్టాలు, ఇదండి అంశం. దేవుళ్లకు తప్పలేదు కష్టాలు. సాధారణంగా మనం అనుకుంటూ ఉంటాం, ఏ చిన్న కష్టం వచ్చినా సరే మనకే కష్టాలు తెప్పిస్తుంటాడు ఆ దేవుడు, లేకపోతే మనకే ఎందుకు వస్తూ ఉంటాయి ఆ కష్టాలు, మనం గ్రహరాశులు బాగుండలేదా, జాతకం బాగుండలేదా, కొన్ కొన్నిసార్లు అయితే దేవుడి దండం పెట్టుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని ఏ పని మీదైనా వెళ్ళినా విఘ్నాలు కలుగుతూ ఉంటాయి, కార్యక్రమాలు ఏమీ జరగవు. చాలా వరకు నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటాం. చిన్న చిన్న విషయాలకే, చిన్న చిన్న కార్యక్రమాలే, చిన్న చిన్న పనులే జరగకపోతేనే చాలా చిరాకు పడిపోయి ఆ చిరాకంతా కూడా సమాజం మీద చూపిస్తాం, స్నేహితుల మీద చూపిస్తాం, భార్య మీద, పిల్లల మీద చూపిస్తాం, లేకపోతే తల్లిదండ్రుల మీద చూపిస్తాం. ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నం చేస్తే అప్పుడు కూడా అవ్వలేదనుకోండి, అది మన కర్మ ఫలితం అనుకోవాల్సిందే. అట్లాగే మరి కష్టాలు కష్టాలు కష్టాలు, ఎప్పుడూ ఈ కష్టాలు, ఈ కష్టాల కడల్లో నుంచి మనం ఒడ్డుకు చేరవా అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. కానీ నిజానికి మనవి అంత కష్టాలు కాదండి. ఇంద్రుడు గొప్పవాడు. ఇంద్రుడు శాసిస్తే మొత్తం సకల లోకాలు గడగడలాడిపోతాయి. మరి నిజంగానే మరి ఐదు ప్రకృతి పరమైనటువంటి ప్రాణవాయువులు కానీ ఏదైనా సరే అన్నీ కూడా ఇదైపోవాల్సిందే ఇంద్రుడి దెబ్బకు. అలాంటి ఇంద్రుడు అంతటి వాడు శాపం తట్టుకోలేక వెళ్ళి తామర తూడులో దాక్కున్నాడండి ఇంద్రుడు. ఇంద్రుడికి శాపం పెట్టడం, తామర తూడులో దాక్కోవడం జరిగింది. నహుషుడు శాపం వలన తొండగా మారిపోయాడు. అలాగే సత్యహరిశ్చంద్రుడు అమ్ముడు పోయి మరి కాటికాపరిగా ఎంతకాలం జీవించలేదు శ్మశానంలో. హరిభక్తుడైన పరమ భాగవతోత్తముడు ప్రహ్లాదుడు తన సంపదలు కోల్పోయి గాడిదగా కూడా మారి ఊక తిన్నాడండి పాపం. మరి పాండవులు అడవుల పాలయ్యారు, వేరే వాడి దగ్గర ఆవులు కాచారు, గుర్రాలను మేశారు, వంటలు వండారు, సేవ చేశారు. నిజంగా పంచపాండవులు ఎలాంటి వాళ్ళండి, అలాంటి వాళ్ళు కూడా అడవుల పాలైపోయారు పాపం. అలాగే నలుడు భార్యను కూడా కోల్పోయి తన శౌర్యం కోల్పోయి అడవుల్లో పిచ్చివాడిలాగా తిరిగాడు నలుడు. మరి గొప్ప గొప్ప వారు తమ ప్రతిభ కోల్పోయి తలా ఒక దిక్కు పారిపోయి సంవత్సరాలు దాక్కున్నారు.
రాముడంతటి వాడే భార్యతో అడవుల్లో కాలం గడపవలసి వచ్చింది. భార్య వియోగంతో గడపవలసి వచ్చింది. శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండే తన మీద జరిగే దాడులు ఎదుర్కొంటూనే ఉన్నాడు. అనేక మంది రాక్షసులు, సైంధవుడు, జరాసంధుడు, మరి ఎందరో కృష్ణుడి మీదకి, అతడి రాజ్యం మీదకి మాటి మాటికి దాడులు చేశారు. చివరికి తన కొడుకుని తన కళ్ళ ముందే చంపితే చూస్తూ ఉండిపోయాడు శ్రీకృష్ణుడు. మరి కాల వైపరీత్యంతో ఆయన భార్యలు అష్టకష్టాలు పడ్డారు. రుక్మిణికి అర్జునుడు చితి పేర్చితే యోగ విద్య ద్వారా ఆ మంటల్లో ఆహుతి అయిపోయింది ఆవిడ. సత్యభామ ఒంటరిగా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకొని శరీరం వదిలేసిందండి. పెళ్ళైంది మొదలు ఎన్నో కష్టాలు పడిన కుంతీదేవి ధృతరాష్ట్రుడితో సహా అగ్నికీలల్లో ఆహుతైపోయింది. మరి ఇంద్రుడి కొడుకు శాపం వలన కాకిగా మారిపోయాడు ఇంద్రుడి కొడుకు ఒక శాపం వలన. మరి అంతటి దేవతలు మహాత్ములే ఎన్నో కష్టాలు పడ్డారే. ఈ కష్టాల ముందు మనకు వచ్చే చిన్ని చిన్ని కష్టాలు కూడా ఒక లెక్క అంటారా? కానే కాదు కదా. నిజం చెప్పాలంటే ప్రతిదీ కూడా కాల మహిమ అని చెప్పాలి. కాలం నిర్ణయిస్తుంది నీకు ఎప్పుడు ఏది దక్కాలో అది సమయం వచ్చినప్పుడు తప్పకుండా దక్కుతుంది. నువ్వు ప్రయత్నం చేయకపోయినా సరే దక్కుతుంది. ప్రయత్నం చేసినా చేయకపోయినా సమయం రావాలి ఫలితం అందుకోవటానికి, ఫలం అందుకోవటానికి. అది కష్టమైనా సరే సుఖమైనా సరే ఓపికతో ఉండాలి, ఓర్మితో ఉండాలి, వేచి చూడాలి ఫలితం కోసం, ధైర్యంగా ఎదుర్కోవాలి, లక్ష్యాన్ని సాధించాలి. పిరికి ఆలోచనను ధైర్యంతో తరిమి కొట్టాలండి. చదివే ఓపిక ఉంటే మానసికంగా బలాన్ని ఇచ్చేదే మన దేశ చరిత్ర కదా. నిజంగానే ఓర్పంత విజయం ఇంకోట్లేదు, ఓర్పంత సహనం. మనకు ఏ పురాణాలు చెప్పినా, ఏ ఖురాన్ చెప్పినా, ఏ బైబిల్ చెప్పినా ఒకటే చెప్తుంది, ఓర్పుతో గెలవాలి, ఓర్పుతో నేర్పుగా ఉండాలి అని చెప్పి. కాబట్టి ఇప్పుడు ఎక్కడుందండి ఓర్పు? ప్రతి నిమిషానికి ప్రతి సెకండ్కు ఆవేశకావేశాలు ఎక్కువైపోతున్నాయి. కుటుంబంలో తగాదాల పాలు అది వేరు, ఇప్పుడు ఆ హత్యలే జరిగిపోతున్నాయి. చిన్న మాట పట్టింపులకి హత్యలు జరిగిపోతున్నాయి, విచిత్రంగా జరుగుతున్నాయి హత్యలు. పొడి చేస్తున్నారు. ప్రాణం తీసేయటం తేలికైపోయింది, ప్రాణం తీసుకోవటం కూడా తేలికైపోయింది. ప్రతి చిన్న చిన్న దానికి అలిగిపోయి ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని ఎంతోమందిని చూస్తున్నాం.
చిన్న మాట అన్నందుకే. అందుకనే సెన్సిటివ్ పర్సన్స్ చాలామంది ఉంటారు. ప్రతి వాళ్ళు కూడా అంతే, ఒక చిన్న మాట అనగానే వలవలా విడి విలపించేస్తారు, ఏడ్చేసేస్తారు. అనకూడదు వాళ్ళని. అలాంటి బలహీనుల్ని, అలాంటి మానసిక ప్రవృత్తి కల వాళ్ళని మనం ఏమీ అనకూడదు. ఏమీ అనకుండా మౌనంగా ఉండటమే మంచిది. అది గ్రహించాలి మనం ముందు. ఎవరైతే మానసిక దౌర్బల్యంతో ఉన్నారో వాళ్ళు చెప్పింది వినటం మనం నేర్చుకోవాలి. అంతే తప్ప వాగ్వివాదానికి వాళ్ళతో దిగితే వాళ్ళ నుంచి మనం ఎదుర్కొనేది ఏడుపే. ఏడుస్తారు, బాధపడతారు, ఆవేశపడిపోయి క్షణికోద్రేకంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతుందండి. సో ప్రతిదానికి ఓర్మి కావాలి, ఓర్మి కావాలి, ఓర్మి కావాలి. చిన్న ఉదాహరణ, ఓర్మికి చిన్న ఉదాహరణ చెప్తున్నా. నిన్నగాక మొన్నే జరిగింది. ఆ ఉదాహరణ మేము ముందు ఉంచాలి. ఈ మధ్య గోసేవ ఎక్కువైపోయింది. నమామి వేదమాతరం నుంచి నమామి గోమాతరం దాకా వెళ్ళి కామధేనువు మీద డాక్యుమెంటరీస్ తీస్తున్నారు, పుస్తకాలు రాస్తున్నారు. ఇప్పుడు ప్రతి గుడి కూడా, చిన్న గుడి కూడా ఒక చిన్న ప్లేస్ తీసుకొని గోశాలలాగా ఏర్పాటు చేసి ఒక చిన్న ఆవుని పెంచుతున్నారు. చాలా సంతోషం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దాని గ్రాసానికి కావాల్సింది, దాని గ్రాసానికి సంవత్సరానికి ఇంత అవుతుంది. దానికి వెనుకంజ వేస్తున్నారు చాలామంది ఇవ్వలేక. పాపం అర్ధాకలితో ఉంటూ ఉంటాయి కొన్ని గోవులు. కొంతమంది గోశాలలు పెడతారు. మెయింటైన్ చేయాలంటే ఎంత కష్టమో తెలుసా, సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా. పసి పిల్లల్లాగా ఆ గోవుల్ని చూడాలి. మరి చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వ్యక్తి కాకినాడలో మరి భానుగుడి సెంటర్ దగ్గర గోశాల పెట్టి ఆ గోవుల్ని కాపాడటానికి దోమలు దూరకుండా తెరలు వేసి లోపల ఏసీ కూడా పెట్టించారు ఆయన. ఎంత జాగ్రత్త పరుడో. వైద్యుల్ని పిలిపించి పరీక్షలు చేయించడం, గోవులు బాగుంటుంది. అహరహం శ్రమిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛంద సేవగా ఇది భావించి లోపలికి వెళ్ళి గోమూత్రాన్ని కానీ, మరి గో విసర్జనని కానీ, లేకపోతే ఇంకా గోవుకు సంబంధించి ఓ పేడ కానీ ఏదైనా అంతా ఎత్తటం, ఆ గోశాలను శుభ్రం చేయటం ఓ పవిత్రమైన దేవాలయంగా భావించి చేస్తున్నారు చాలామంది. చాలామంది తల్లులు, ముఖ్యంగా మహిళామ తల్లులు. చాలా సంతోషం ఇది. కొత్తగా గోతులాభారం అని ఒకటి ఏర్పాటైంది. కృష్ణతులాభారం లాగా గోతులాభారం. కృష్ణతులాభారంలో ఏంటండి, కృష్ణుడిని తూకంలో పెట్టి ఒకవైపు, రెండో వైపు కృష్ణుడిని తూచటం, తూగుతాడా లేడా అని. దానికి ఏం చేస్తున్నారు, సత్యభామ అహంకారంతో కృష్ణుడిని నేనే కొనుక్కుంటా, నేనే విజయం పొందుతానని తనకున్న నగలు మొత్తం నట్ర మొత్తం అన్నీ ఎన్ని పెట్టినా సరే, భాండాగారాలన్నీ తీసుకొచ్చి పెట్టినా సరే, ఎన్ని నగల బరువుల్ని పెట్టినా సరే కృష్ణుడు అట్లా ఉండిపోతాడు. చివరికి ఆవిడ వచ్చి మన కృష్ణుడి భార్య తులసీ దళం ఒకటి పెడుతుంది. ఆ తులసీ దళంతో చక్కగా తూగి ఆయన విజయం సాధిస్తాడు. అంటే పవిత్రమైన ప్రేమ చాలా ముఖ్యం. సత్యభామ అహంకారంతో జయించలేకపోయింది. సో అలాగే మనకి గోతులాభారం అని ఈ మధ్య జరుగుతుందండి. గోతులాభారం గోతులాభారంలో జరుగుతుంది ఏంటంటే గోవుని త్రాసులో ఒకవైపు నుంచోబెట్టడం, ఆ పక్కనున్న త్రాసులో గోవు తినే ధాన్యం కానీ గోగ్రాసం కానీ ఏదైనా సరే, ఎనీ ఏదైనా సరే, ఓ బంగాళదుంప, ఒక చామదుంప, ఒక ఇది చిలకడ దుంప, క్యారెట్, ఇలాంటివన్నీ మూటలు మూటలు వేసి చూస్తూ ఉంటారు. అలాగే నేను ఒక సందర్భాన్ని బట్టి గోతులాభారం జరుగుతుంటే చూడాలని ఆసక్తితో వెళ్ళా. గోవుని అందంగా అలంకరించారు, చాలా చక్కగా. అది కపిల గోవు, ఆనందంగా సంతోషంగా ఉంది. దాన్ని తీసుకొచ్చారు. మన భక్తుల సంగతి తెలుసు కదా. ఆ గోవు రాగానే దానికి హారతులు ఇవ్వటం, దాని మీద బట్టలు కప్పటం, దాని చుట్టూ ప్రదక్షిణాలు, అస్సలు బెంబేలు పడిపోయింది ఆవు. అప్పటికి దాన్ని పోషిస్తున్న వారు మేధావులు, పెద్దవారు చెప్తున్నారు, ఆ గోవు చుట్టూ తిరగద్దు, గోవు బెదురుతోంది అమ్మా దయచేసి అని చెప్తున్నా కూడా వీళ్ళకి అత్యంత భక్తి ప్రపత్తులు ఎక్కువ అన్నమాట, అనకూడదు కానీ ఆ గోవు గురించి ఆలోచించలే. ఏదైనా అది ఒక విసురు విసిరితే, కొమ్ము విసిరితే మనకే ప్రమాదం కదా అన్న ఆలోచన రావట్లే. సరే, మొత్తానికి త్రాచులో గోవుని పెట్టారండి. పక్కనే ఇంకో త్రాచులో ఓ బెల్లం కానీ, గోవుకు సంబంధించిన తౌడు కానీ, ఇవన్నీ మొత్తం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చిన్న వస్తువుగా ఏమంటే విసిరేయడం ప్రారంభించారండి. చాలా రద్దీ ఎక్కువైపోయి, క్యూలు ఎక్కువైపోయి ఇష్టం వచ్చినట్టు త్రాచులు, అమ్మ నిదానంగా వేయండి, నిదానంగా వేయండి, గోవు పైకి తేలే సమయం ఆసన్నమైంది, భయపడిపోతుంది, నిదానంగా వేయండి అంటే అబ్బే మాట వింటేనే అప్పటికి కూడా అది బెంబేలు పడిపోయి ఒకటికి నాలుగు సార్లు మూత్రం విసర్జన చేసింది, అలాగే పేడ వేసింది, కంగారు పడిపోతుంది. పైగా దాన్ని దాంతోపాటు దూడను కూడా పెట్టారు లోపల ఆ త్రాచులో. సరే, కొంత వ్యవధి దాటిన తర్వాత మరి ఈ హడావిడి, ఈ భక్తాదుల అత్యంత ఉత్సాహం, ఇవన్నీ కూడా ఏం జరిగిందంటే త్రాసు గో తూసేటువంటి త్రాసు విరిగిపోయిందండి. ఇది చూడండి, ఆ గోవు కొంచెం హైట్ లేచిన తర్వాత అది కూడా అది కూడా కిందకి దిగిపోయింది, దబాలన కూలిపోయింది. అది ఆ గోవు దాంట్లో దిగబడిపోయింది, దూడ కూడా దిగబడిపోయింది. నిజంగా ఎంత బాధాకరంగా ఉంటుంది. మనం అత్యంత ఆసక్తితో చేస్తే, భక్తి అత్యుత్సాహంగా చూపిస్తే చివరికి గోవుకు ఎంత బాధ కలిగింది. ఆ సన్నివేశం చూసిన కొందరు మహిళలు ఏడ్చేయటం ప్రారంభించారు. ఏ అంతవరకు అత్యుత్సాహం ప్రదర్శించి ఏదేదో చేసేస్తూ గోవు చివరికి కూలబడేటట్టు చేసేసారు. చివరికి ఎంత ఓర్పు అంటే అది చాలా ఓర్పుతో ఉండి చాలా బాధను అనుభవిస్తూ, ఓర్పు అని ఇందాక చెప్పుకున్నామే, చక్కటి ఉదాహరణ ఇది. చాలాసేపు బాధపడి దానంతటది నిదానంగా లేచి నుంచొని వెళ్ళిపోయిందండి. ఆ బాధను తట్టుకున్నా కూడా హర్షధ్వానాలు మిన్నుముట్టాయి, ఆనందంతో కన్నీటి ధారలు, మరి అట్లాగే తాదాప్యంతో కన్నీటి ధారలు. భోజనం సమయానికల్లా అది వీళ్ళని ఎవ్వరిని భక్తుల్ని ఇబ్బంది పెట్టకూడదు, నా వల్ల వీళ్ళు ఇబ్బంది పడకూడదు, కలత చెందకూడదు అనుకుందో ఏమో కానీ మెల్లగా ఆ పేడలో జారుతూ గిట్ గిత్తలు గిట్టలు మెల్లగా మరి అదే ఆ గోమూత్రంలోనే జారుతూ జారుతూ రేకులది దానంతటది నిలబడి తన బిడ్డను కూడా నిలబెట్టి తన యథాస్థానానికి వెళ్ళింది. అప్పుడు అందరికీ ఆనందం కలిగింది. ఈ ఆనందం, అత్యుత్సాహం ఎప్పుడూ ఉండాలంటే మనం ఆవేశపడకూడదు. చాలా చోట్ల మనం చూస్తాం, ఒక స్వామీజీలు ఎవరైనా వస్తే వెంటపడిపోతారు, వెంట పడిపోతూ ఉంటారు. వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి, వాళ్ళ చేతులు పట్టుకోవడానికి, స్వామి స్వామి స్వామి. ఏంటండి ఇది? అత్యుత్సాహం చూపిస్తారు ఆయన. దాన్ని మళ్ళీ పక్కన ఉన్నటువంటి వంది మాగదులు తోసేస్తూ ఉంటారు, తరిమేస్తూ ఉంటారు, ఆయన అంటకూడదని. అయినా ఏం చెప్పడు ఆ స్వామి. కానీ ఒకటి, జనం మధ్యలోకి వచ్చేటప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక సెలబ్రిటీస్ అవ్వనియండి, స్వామీజీలు అవ్వనియండి, ఏదైనా అవ్వనియండి, కట్టుబాట్లతో జనాన్ని కట్టుబాటు చేసే విధంగా, ఒక క్రమశిక్షణ పాటించే విధంగా భద్రతా ఏర్పాట్లు చేసుకొని రావాలండి. జనం మధ్యలో దూసుకొని వచ్చేసేసి గందరగోళాలు సృష్టించి జనం తొక్కిసలాటలు, ప్రమాదాలు, గాయాలు తగిలేటట్లు చేయకూడదు కదా.
ఇట్లా ముఖ్యంగా గుళ్ళల్లో జరుగుతాయి, కుంభమేళాల్లో స్నానాలు చేయటం దగ్గర జరుగుతాయి. ఈ అత్యుత్సాహం మనకు ఎక్కువ ప్రదర్శిస్తూ ఉంటాం, అది మన ప్రాణానికే ముప్పు కూడా వాటిల్లేటట్టు చేస్తాం. కాబట్టి కాస్త ఓర్పు వహిద్దామండి. నువ్వే వెళ్ళి ఫస్ట్ నువ్వే వెళ్ళి వచ్చిన స్వామిని ముట్టుకోవాలా, నువ్వే వెళ్ళి ఆ గోవుని తాకాలా, నువ్వే వెళ్ళి గ్రాసం వెయ్యాలా, నువ్వే ఆ గోవు తోక ముట్టుకొని ప్రత్యక్షం చేయాలా, నువ్వే ఆగు, ఒక పది నిమిషాలు ఆగు, నిన్నేమి కంగారు పెట్టట్లేదు కదా. నిదానంగా అందరూ ఆవేశపడేవాళ్ళు ఆవేశపడినాయండి, నిదానంగా చేస్తే ఆనందంగా ఉంటుంది. అక్కడ పర్యవేక్షించే వాళ్ళు కానీ ఎవరైనా సరేనండి, ఇట్లాంటి పాటిస్తే పాపం ఆ గోవు కనుక కూలబడిపోయి దాన్ని రెండు కాళ్ళు మొత్తం నాలుగు కాళ్ళు కూడా మడతపడిపోయినాయి, చాలా బాధపడింది. నిజంగా మనకు కొంచెం కాలు మడత పెడితేనే, కొంచెం కాళ్ళు ఇసుకలోనే గుచ్చుకుంటేనే పాదాలు విలవిల్లాడిపోతామే. మరి లేత గోవులు, లేత దూ దూడలు కాళ్ళు రెండు చతికిలబడిపోయి నాలుగు కాళ్ళు చతికిలబడిపోతే లేవలేని స్థితిలో ఎంత ఓర్మి వహించిందంటే ఆ రోజున అంత ఓర్మి వహించి నిదానంగా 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 తనంతట తాను ఓపిక తెచ్చుకొని పట్టు తెచ్చుకొని లేచి తన గమ్యస్థానానికి తాను వెళ్ళిపోయింది. ఎవ్వరికి ఇబ్బంది కలగకూడదు భోజనానికని భోజనం టైం కల్లా వెళ్ళి అక్కడ నిలబడిపోయింది. సో ఇబ్బంది పెట్టద్దండి ఇలాంటి ప్రయోగాలు చేసి. ఒకవేళ ఇలాంటి ప్రయోగాలు చేయాలంటే ఓ పది మంది ఉండనియండి, ఇరవై మంది రానియండి, వంద మంది రానియండి, గట్టి భద్రత ఉండాలి, గట్టి ఇవి గట్టి కట్టేయాలి గట్టిగా, ఇనప చువ్వలు కానీ ఇనప కడ్డీలు కానీ. కాబట్టి ఓర్పు చాలా ముఖ్యం మనిషికి. స్వస్తి భవదీయుడు Naarumanchi.